హలో అండి. హాయ్. గుడ్ ఈవెనింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, మేము చాలా బాగున్నాం. మీరెలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అసలు మర్చిపోకండండి. సో, వర్క్, వర్క్, వర్క్ ఇదే ఉంటదనమాట. ఇంకేది ఉండదండి. ఇంకా నేనున్నాను అంటే ఇంకా నాకేం పనుంటదంటే మొత్తం వర్క్ అండి. భలే ఉంది కదా ఈ శారీ అయితే. నాకైతే ఎంత నచ్చిందంటే నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ అంటే సూపర్ శారీ అండి. ఇవి మేము ఫస్ట్ రోజు నేను ఈ వీడియో పోస్ట్ చేసిన రోజు 100 చీరలు తీసుకొచ్చానండి. సో, నన్ను చాలామంది అడుగుతా ఉంటారు. ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఎక్కడి నుంచి తెస్తున్నారు? ఏంటి అని జెప్పి. సో, మనం అన్నీ గూడా సూరత్ నుంచే తీసుకొస్తా ఉంటామండి. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే సూరత్ నుంచి తెప్పించుకోవచ్చు. సో, నన్ను చాలామంది అడుగుతా ఉంటారు. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు? ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? అని చెప్పి. సో, నేనెందుకు చెప్పట్లేదు అంటే ఒక రీజన్ ఉంది. ఎందుకంటే నన్ను ఇలా పర్సనల్‌గా ఫోను చేసి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు? మాకు కూడా షేర్ చేయండి అని చెప్పి అంటా ఉంటారండి. మెయిన్‌లీ రీజన్ ఏంటి అంటే ఇప్పుడు నేను చెప్పాననుకోండి, నా మాట విని తెప్పించుకుంటారు. అక్కడ ఏదన్నా అటు ఇటు అయిందనుకోండి, మళ్ళీ నన్నొచ్చి అడుగుతారు. మీరు చెప్పడం వల్ల మేము తీసుకున్నాము అని చెప్పి. సో, ఇదొక బాధనమాట. సో, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాము. అదో పెద్ద విషయం అండి. ఈ శారీ తీసుకోవాలనుకుంటే మీకిది ఆరెంజ్ అండ్ టొమాటో రెడ్ కాంబినేషన్‌లో ఉంటదండి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్‌లో అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ చేసి మీరు కొనుక్కోవచ్చు. చాలా లైట్ వెయిట్ శారీ అండి. మీకిప్పుడు సింగిల్ కలర్‌లో అవైలబుల్ ఉందనమాట. చాలా చాలా బావుంటదండి శారీ. మీరు జస్ట్ ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్‌కి మీరు వాట్సాప్ పెట్టేసి స్క్రీన్‌షాట్ కనుక పెట్టేస్తే మాకు ఈ శారీ కావాలంటే నా వాట్సాప్ నెంబరే ఫోన్‌పే నెంబర్ అండి. మీరు డైరెక్ట్‌గా పే చేసేసి ఫోన్‌పే ఉంది, గూగుల్ పే ఉంది. పే చేసేసి ఇక్కడ స్క్రీన్‌షాట్ పెట్టేసి అదే నా వాట్సాప్ నెంబర్‌కి స్క్రీన్‌షాట్ పెట్టేస్తే మీ అడ్రస్ కూడా పెట్టేస్తే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుందండి. సో, నేను మీకు రిప్లై కూడా చేస్తాను. అంటే టైం వేస్ట్ కాకుండా మీరు డైరెక్ట్‌గా బుక్ చేసుకోవచ్చనమాట. ఎందుకంటే స్టాక్ ఉంది కాబట్టి మీరు డైరెక్ట్‌గా బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. ఓకేనా? ఫాస్ట్‌గా బుక్ చేసుకుంటే మీకు కూడా మంచిగా బావుంటది.
సో
ఒక 30 శారీస్ నేను రీస్టాక్ చేయగలిగానండి. చీర కట్టుకుంటే గూడా మంచిగా అందంగా కనిపిస్తారు. కలర్‌గా కనిపిస్తారండి. చాలా మంది గూడాను ఇదే కాంప్లిమెంట్ ఇచ్చారు నాకైతే. భలే ఉన్నారండి చీర కట్టుకొని అని చెప్పి. సో, చీర తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోకండి. సూపర్ అంటే సూపర్ ఉంటదండి శారీ మాత్రం. Don't miss. ఫాస్ట్‌గా బుకింగ్ అనేది ఉంటది. మీరు మనీ పే చేసి నాకు స్క్రీన్‌షాట్ అన్నా పెట్టండి. లేకపోతే వాట్సాప్‌కి మాకు ఈ చీర కావాలని స్క్రీన్‌షాట్ అన్నా పెట్టండి. ఓకేనండి?
సో, ఇంకొక విషయం వచ్చేసి ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం గదా! మాకెందుకు చెప్పట్లేదు, మీరెక్కడ తీస్తున్నారు? చాలా మందికి చెప్పానండి. నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చెప్పాను. సో, ఏదన్నా ఆర్డర్ రాకపోయినా వాళ్ళ దగ్గర నుంచి, నెక్స్ట్ ఏదైనా నన్ను అడుగుతున్నారనమాట వచ్చి. నేనేంటి అంటే బిజీగా ఉంటానండి. ఏదైనా వాళ్ళు అంటే నన్ను నమ్మి వాళ్ళు తీసుకుంటున్నప్పుడు ఇదే అంటారు, "అక్క మీ నమ్మకంతో మేము తీసుకుంటున్నాం అక్క" అని జెప్పి. వాళ్ళకి అక్కడి నుంచి సూరత్ నుంచి ఆర్డర్ రాలేదనుకోండి, వామ్మో! ఇంకా నన్నే అడుగుతారు కదండీ. నేనే గదా చెప్పిందని నన్నే అడుగుతారు. నాకున్న టెన్షన్స్‌తోనే నాకు మతిపోతుందండి.
హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
మళ్ళీ ఇదొకటా అని చెప్పి అనిపిస్తది.
సో యోమిక వచ్చేసి ఏం చేస్తుంది చూడండి. సో వ్లాగ్లోకి వెళ్ళిపోదాం మనం. గగన్ కొంచెం సౌండ్ తగ్గిరా, ఒరేయ్ సౌండ్ తగ్గించవా నానా? ఏం చేస్తున్నావు? బట్టలు మడతేస్తున్నావా? ఏది మడతాయి నానా చూద్దాం. యోమికి ఇప్పుడు బట్టలు మడతేస్తా చూడండి. అసలు మేమే ఆశ్చర్యపోతాం అనమాట, అలా మడతేసిస్తుంది మా అమ్మకి ప్రతి ఒక్కటి మడతేసిస్తుంది. చూడండి ఒకసారి ఎలా మడతేస్తుందో, తిరగదిప్పుతుంది కూడా బట్టల్ని. బాగా మడతేస్తున్నావు చిన్న తల్లి. సో ఇప్పుడు దాకా మ్యాంగో మ్యాంగో అని గోల గోల చేశారండి అసలు. చూడండి చూడండి మడతేస్తుంది చూడండి. సూపర్ నాన్న, సూపర్ సూపర్, బాగా మడతేస్తున్నావు. అది అది అంతే, నైస్. ఇలా అమ్మమ్మకి ఇచ్చేసిరా, అక్కడ పెడుతున్నావా? అదిగోండి ఇవన్నీ యోమిక మడతేసినాయి, అవన్నీ యోమిక మడత పెట్టినాయి. అమ్మా బంగారు తల్లి, ఇది ఎంత బాగా మడతేస్తుందో.
బాగానే మార్చేసింది.
అదే బాగా మడతేసింది నాన్న నీ చడ్డీ. ఇంకా మడత పెట్టు నాన్న బంగారం, మడత పెట్టమ్మా. నా డ్రెస్ మడతేస్తావా? మడతే. అమ్మమ్మ ఇంకా తెచ్చేస్తుంది, మడత పెట్టు. మడతేయండి ఇద్దరు. పిల్లలకి మనం మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు పెట్టు. మా అమ్మ వంట చేస్తుంటే పొయ్యి మీద నేను చూసి నేర్చుకునేదాన్ని. ఒకసారి మా అమ్మకి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్లో జాయిన్ అయితే నేను వండి పెట్టాను అనమాట. సో మా అన్నయ్యకి మా నాన్నకి. సో అట్లా నా పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. అది చూడండి ఎలా మడతేస్తుంది యోమిక చూడండి. వామ్మో, దానికి బాగా చూసిందండి, బాగా చూసి నేర్చుకుంది మడతలేయడం. పర్లేదు, చిన్నపిల్ల అంత బాగా మడతేస్తుందంటే పర్లేదు. ఎలా మడతేస్తుంది చూడండి.
ఇదేంటి ఇలా ఉంది?
అది నా ప్యాంట్ రా, బాగా మడత పెట్టు. అమ్మాయి చూడు ఎంత బాగా మడతేస్తుందో.
ఇదేంటి
నానా ఇవన్నీ మడతేస్తావా?
పెద్దగా ఉంది. నేనే
సరే నువ్వు ఇవి తీసుకో, బోల్డ్ ఉన్నాయి ఇక తీసుకో. నా నీది కాదులే, అది వాడిది అంట. సో ఈరోజు నాకు చాలా పని ఉందండి. నువ్వు ఇగో మడతేసుకో, ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక మడతేసుకో.
ఈరోజు నేను ప్యాకింగ్లు చేసుకోవాలండి. వెళ్ళి చేస్తున్నారా? చిన్ను అని పిలుస్తుంది అనమాట. అన్న పేరేంటి?
అన్నా ఇది
అది అన్న టీ షర్టా? అన్నది కాదే, నీదే అది.
నీదే.
నీదే.
అదే
బంగారు తల్లి.
ఇదిగో యోగా ఫేవరెట్ డ్రెస్ కొత్తది కొన్నిచ్చా.
అమ్మాయి ఏదంటే ఇచ్చే, అమ్మాయి మడతేసుకునిద్దంట.
మొత్తం.
నువ్వంటే పక్కకెళ్ళు, అదే మడతేసుకుంటుందంట.
ఇదిగో యోగా.
అది నీదే, అది నీదే, మడతేసుకో మడతేసుకో. మీ ఇద్దరే మీరే మడతేసుకోవాల్సి ఉంటుంది. ఓరి దేవుడు, ఓరి నాయనో, అయిపోయింది మడత. పిల్లలు ఇలాంటి పనులు చేస్తుంటే మనకి ఎలా ఉంటుందంటే, నువ్వు బాగే నానా, నువ్వు బాగా వేస్తున్నావుగా, నువ్వు బాగే, నువ్వు సరిగ్గా వేయట్లేదు అయ్యో మీ చిట్టి తల్లి, నువ్వు సరిగ్గా మడత పెట్టట్లే.
ఇదేంటి సరిగ్గా మత్రయలే.
ఇవి ఉన్నాయిగా మడతాయి, ఇదిగో నీ డ్రెస్, ఇదిగో మడతాయి, మడతాయి,
బాగానే మడత.
మడతేసారు మడతేసారు, మళ్ళీ మేము మడుచుకోవాలి. నువ్వు మడతాయి అంతే. డ్రెస్ నిండా మామిడికాయ రాసుకున్నావు. నా డ్రెస్ మడతేస్తావా?
ఇదేంటి యోగా పడతలేదు చున్నీ?
మడతే మడతే. ఆ చున్నీ అలా వదిలేయలే, చున్నీ అలా వదిలే. అమ్మాయి చూడు డ్రెస్ మడతేస్తుంది.
దేని యోగా?
నాన్న బాగా నానా,
యోగా ఏంటి? యోగా లిప్స్టిక్ డ్రెస్ సరిగ్గా వేయలేదు.
నువ్వు వెయ్యి నానా. అమ్మాయి చిన్న బేబీ కదా, అయినా అమ్మాయి బాగానే వేస్తుంది మడత. చూడు చూడు ఎంత బాగా వేస్తుందో అసలు, ఎంత కష్టపడుతుందో మడతలేయడంలో.
ఇదిగో స్పైడర్ మ్యాన్ ఇదిగో ఇది చాలా బాగుంది.
అది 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 అంతే అంతే, పడతావేమో.
స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇది బాగానే వేసింది యోగా అలా స్పైడర్ మ్యాన్ డ్రెస్.
కానీ కానీ ఎయ్ ఎయ్ ఎయ్. సరే సరే నాన్న, సరే అయిపోయింది మడత. వేసుకో, అక్కడ పెట్టే అక్కడ పెట్టే.
సరిగ్గా పెట్టలేదు ఇది.
అవా మడతలేస్తుంది చూడు. ఇంకా తెచ్చేస్తుంది, మీ ఇద్దరు మడతలేస్తున్నారని ఇరగదీస్తున్నారని ఇంకా తెస్తుంది మీకు.
నేను ఏం మడతేస్తాను? ఇదిగో ఇది ఇది నేను మడతేస్తుంది కొత్తది.
సరే సరే. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు మడతలు బట్టలు చూడండి ఎట్లా మడతేస్తున్నారు మా బుడ్డోళ్ళు. జోక్ జోక్ ఉంది కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సో, మీకొక విషయం చెప్పాలండి. ఒక విషయం షేర్ చేయాలి. నేనప్పుడు మూవీలో యాక్ట్ చేశాను కదండీ! ఆ మూవీ అనేది రిలీజ్ అయిందనమాట. యూట్యూబ్‌లో కూడా వచ్చింది. చూడండండి. చండికా మూవీ అని ఉంటది. CHANDIKA Chandika movie అని గనక మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్‌లో వస్తదనమాట. మీరు చూడొచ్చండి. సో, ఇంతకుముందు నన్నడిగారు, మీరు యాక్ట్ చేసిన మూవీ రిలీజ్ అయిందా? ఏంటని? థియేటర్‌లో కూడా రిలీజ్ అయిందండి. బట్ మేమందరం కొత్త వాళ్ళం గదండీ! పెద్దగా తెలీదనమాట జనాలకి చాలా మందికి కూడాను. సో, నేను యాక్ట్ చేసి కూడా దాదాపు 1 ఇయర్, 1 ఇయర్ దాటిపోయిందండి. 1 ½ ఇయర్ అయిపోయిందనమాట. సో, ఎవరన్నా చూడాలి అనుకున్న వాళ్ళైతే చూసేయండి తప్పకుండా. చాలా బాగొచ్చింది. సో, ఎలాగా నేను యాక్ట్ చేశాను అదంతా కూడా చెప్పండి. చిన్న మూవీ అయినా కానీ అది చిన్న బడ్జెట్, లో బడ్జెట్ మూవీనే అండి. బట్ నాది ఫస్ట్‌లోనే వస్తదనమాట నా క్యారెక్టర్ అదంతా. సో, మళ్ళీ చెప్తున్నాను. చండిక అండి. నేను ఈ వీడియో కింద కూడా పెడతాను. మీరొకసారి చూడండి, ఓకేనా? వీడియో కిందన అది అటాచ్ చేస్తానండి లింక్. ఒకసారి మీరు చూడొచ్చు. చాలా బావుంటది. అంటే నా ఫస్ట్ మూవీ కదండీ! నాకు ఎక్సైట్‌మెంట్. నాకు ప్రీ రిలీజ్ ఈవెంట్‌కి కూడా పిలిచారనమాట. రండి అని చెప్పి. నాకప్పుడు కుదరలేదండి నిజంగా వెళ్ళడానికి. Hyderabad లో ఉన్నాననే కానీ ఎక్కడికి వెళ్ళనండి బయటికి. ఇంట్లో, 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 ఇంట్లోనే అయిపోతుందనమాట. ఇంకెటు మన వర్క్, మన యూట్యూబ్, నెక్స్ట్ మన బిజినెస్ అన్నీ ఇంట్లోనే కాబట్టి. సో, మీరు మాత్రం కంపల్సరీగా చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. యోమిక, గగన్ ఇద్దరు అల్లరి చూసారు కదండీ ఎలా ఉందో! ఇద్దరు ఎలాగ అల్లరి చేస్తున్నారు. వీళ్ళిద్దరిని చూసుకుంటే సరిపోతా ఉంటదండి అసలు. ఇప్పుడు కూడా అమ్మమ్మ నడుగు పోయిస్తది. సో, నా చుట్టుపక్కలే తిరుగుతా ఉంటదనమాట యోమిక అట్లాగా. నేను రెడీ అయ్యి వీడియోస్ చేస్తున్నా గానీ నా పక్కనే ఉంటదండి ఎప్పుడు గూడాను. నేను అది పిల్లలిద్దరు నిద్ర లేవక ముందే నేను ఆ వీడియోస్ అన్నీ గూడా షూట్ చేసుకుంటాననమాట. కానీ ఈ పిల్లలిద్దరితో వీడియోస్ తీయడం ఎంతైనా ఇబ్బందిగానే ఉంటదండి. సో, ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.